ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధా ప్రతిపత్తయే జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఈరోజు కాలచక్రము గమనిస్తే శ్రీ విశ్వావసునామ సంవత్సర మార్గశిర మాసము, హేమంత ఋతువు, దక్షిణ ఆయనము, తేదీ 15/12/2025. సూర్యోదయము ఉదయము 6:26, సూర్యాస్తమయము సాయంత్రము 5:30. బహుళ పక్షమి తిథి బహుళ ఏకాదశి, హిందూ వాసరే అంటే సోమవారము. చిత్తా నక్షత్రము ఇది మధ్యాహ్నము 12:54 వరకు ఉంటుంది. తదుపరి స్వాతి నక్షత్రం ప్రారంభమవుతుంది. శోభయోగము, భవకరణము. శుభ సమయములు సాయంత్రం 3:50 నుండి 4:50 వరకు ఉంటుంది. ఈరోజు రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు ఉంటుంది. యమగండము 10:30 నుండి 12 గంటల వరకు ఉంటుంది. దుర్ముహూర్తము మధ్యాహ్నము 12:24 నుండి 1:12 వరకు ఉంటుంది. తిరిగి మధ్యాహ్నము 2:46 నుండి 3:34 వరకు ఉంటుంది. వర్జ్యము రాత్రి 7:04 నుండి 8:48 వరకు ఉంటుంది. అమృత ఘడియలు సాయంత్రము 5:34 నుండి 7:18 వరకు ఉంటాయి. ఈరోజు సోమవారము అంటే చంద్రభగవానునికి సంబంధించినది. చంద్రగ్రహ లగ్న నక్షత్ర జాతకులు కానీ రాశి జాతకులు కానీ ఏమైనా చంద్రగ్రహ దోషాలు ఉన్న ఎడల వీలైతే సంధ్య వేళలో చంద్రగ్రహ స్తోత్రము కానీ, చంద్రగ్రహ కవచము కానీ, చంద్రగ్రహ జప మంత్రము కానీ, లేదా ధర్మరాజకృత దుర్గాస్తుతి పారాయణము చేయాలి. లేదా చంద్రగ్రహ అధిష్టాన దేవత అయిన పార్వతీమాతను పూజించాలి. చేయవలసిన దానములు చంద్రునికి సంబంధించినవి బియ్యము, పాలు, పెరుగు, కర్పూరము, తెల్ల గుమ్మడి పండు, బియ్యపు పిండితో చేసిన వంటకాలు దానము చేయవచ్చును. చంద్రమహర్దశ కాలము నడుస్తూ కుజభుక్తి లేదా కుజ అంతరదశలు నడుస్తున్న కాలంలో బాలకాండలోని 19, 21, 22వ సర్గ పారాయణము చేస్తూ పైవన్నీ పాటిస్తూ చంద్రభగవానుని యొక్క అనుగ్రహం పొందగలరు.
చంద్రభగవానుడు మనసు కారకుడు. ఎవరికైతే మనసు స్థిరంగా ఉండదో వారు వీరిని ప్రసన్నం చేసుకోవలసి ఉంటుంది. ఈరోజు చిత్తా నక్షత్రము. ఈ నక్షత్రాధిపతి కుజభగవానుడు. చంద్రభగవానుడు కుజభగవానుడు ఇద్దరు మంచి మిత్రులు కాబట్టి ఈరోజు కుజభగవానునికి కూడా రెమెడీస్ చేసుకునే వీలు ఉంటుంది. ఈ నక్షత్రంలో పుట్టిన లగ్న జాతకులు పఠించవలసిన విష్ణు సహస్రనామములు: 1వ పాదం వారు 53వ నామమును, 4వ పాదం వారు 54వ నామమును, 3వ పాదం వారు 55వ నామమును, 4వ పాదం వారు 56వ నామమును పారాయణ చేసుకుంటూ ఈ బ్రహ్మాండ నాయకుడైన ఆ శ్రీహరి యొక్క ఆశీస్సులు పొందుతూ ముందుకెళ్ళగలరు. తిరిగి మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.